సృష్టిలో ప్రతి ప్రాణికి ప్రాణం ఇచ్చేది ఒక శక్తి. ఆ శక్తి సూర్యుడు. ఆ సూర్యభగవానుడు తన దివ్య రథంపై ఉత్తరాయణం ప్రయాణం ప్రారంభించే పవిత్ర దినమే రథసప్తమి. పూర్వకాలంలో భూమిపై ధర్మం తగ్గిపోతూ, రోగాలు, కరువు, అంధకారం విస్తరిస్తున్న కాలం. ప్రజలు సూర్యుని మహిమలు మరచి ప్రకృతిని గౌరవించడం మానేశారు. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ప్రార్థించారు. ప్రభు, లోకానికి కాంతినిచ్చే సూర్యుని శక్తి తగ్గిపోతుంది. ఆయన అనుగ్రహం లేక భూమి నిర్జీవంగా మారుతుంది. లోకానికి మళ్ళీ వెలుగు ప్రసాదించమని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ధ్యానంలో లీనమై సూర్యనారాయణుని స్మరించాడు. ఆకాశమంతా బంగారు కాంతితో నిండిపోయింది. అప్పుడే సూర్యభగవానుడు తన 7 గుర్రాలతో కూడిన దివ్య రథంపై ప్రత్యక్షమైనాడు. సూర్యుడు బ్రహ్మదేవుడితో ఇట్లా అన్నాడు: నేను లోకానికి కాంతి, వేడి, జీవశక్తి. కానీ మనుషులు నా ఆరాధనను మరిచారు. ఒక పవిత్ర దినాన్ని స్థాపించాలి. ఆ రోజు నా రథం ఉత్తర ప్రయాణానికి ప్రారంభించాలి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా వరం ఇచ్చాడు. మాఘమాస శుక్లపక్ష సప్తమి రోజున నీ రథం ఉత్తర దిశగా సాగుతుంది. ఆ రోజున రథసప్తమిగా లోకమంతా పూజించాలి. అలా మాఘశుక్ల సప్తమి ఉదయం ఆకాశంలో సూర్యరథం ఉత్తర దిశగా కదలడం మొదలుపెట్టింది. 7 గుర్రాలు 7 రంగుల కాంతితో పరిగెత్తాయి. భూమిపై సూర్యకిరణాలు అమృతంలా పడి నదులు నిండాయి. పంటలు పచ్చగా మారాయి. రోగులు ఆరోగ్యం పొందారు. ఆ సమయంలో దివాకర వర్మ అనే ధర్మపరాయణ రాజు తన ప్రజలతో కలిసి నదీ తీరానికి వెళ్లి సూర్యునికి అర్ఘ్యమిచ్చాడు. భక్తితో ఇలా ప్రార్థించాడు. ఓ సూర్యనారాయణ, నీవే నా కళ్లకు కాంతి, నీవే లోకానికి ప్రాణం. నీ అనుగ్రహం మా మీద ఎల్లప్పుడూ ఉండాలి. అప్పుడు సూర్యుడు ప్రసన్నమై ఆకాశం నుంచి పలికాడు. ఈ రథసప్తమి రోజు నన్ను భక్తితో స్మరించిన వారికి ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం కలుగుతాయి. వారి జీవితాల్లో అంధకారం తొలగి ఎల్లప్పుడూ వెలుగు ఉంటుంది. ఆ రోజు నుండి ప్రజలు స్నానం చేసి తలపై 7 ఆకులు పెట్టుకొని సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ రథసప్తమిని ఘనంగా జరుపుకుంటున్నారు. రథసప్తమి అంటే కేవలం పండుగ కాదు, అది చీకటి నుండి వెలుగుకు, రోగాల నుండి ఆరోగ్యానికి, అజ్ఞానం నుండి జ్ఞానానికి జరిగే మహాయాత్ర. సూర్యరథం ఉత్తరాయణానికి కదిలినట్లే మన జీవితాల్లో కూడా వెలుగు, ఆశ, శాంతి ఎప్పటికీ ముందుకు సాగాలని కోరుకుందాం.